అమ్మ తత్వచింతన ఆరవ భాగము. పురుషోత్తమ ప్రాప్తియోగ కేంద్రము AMMA MISSION TRUST Pedakakani వారు శ్రోతలను అమ్మతత్వచింతన ఆరవ భాగమునకు ఆహ్వానించుతున్నారు. అమ్మ చెప్పిన విషయాలలో నిన్న కాలము, పరిణామము, జ్ఞానము అనే దాని దగ్గర మనం నిలబడి ఉన్నాం. ఆ చర్చను మనం కొనసాగిద్దాం. ఏదైతే ఒక ఇంద్రియమునకు వస్తువుకు మధ్య దగ్గరతనం కలిగినప్పుడు దాన్ని సన్నికర్ష అంటారు వేదాంత పరిభాషలో. ఆ సన్నికర్ష కలిగినప్పుడు ఏర్పడేటువంటి ఉద్దీప్తమైనటువంటి ఎరుక ఏదైతే ఉందో దాన్నే జ్ఞానము అంటారు. కంటి ద్వారా తెలియబడ్డం, ముక్కు ద్వారా తెలియబడ్డం, నాలుక ద్వారా తెలియబడ్డం, చెవి ద్వారా తెలియబడ్డం, చర్మం ద్వారా తెలియబడ్డం అనేది మనకు తెలుసు. అందువల్ల వీటన్నిటినీ కూడా జ్ఞానేంద్రియాలు అంటారు. ఇవి కాకుండా మనసు ద్వారా కూడా తెలియబడుతుంటుంది. ఇది ఆరవది. ఈ మొత్తం ఇవన్నీ కూడా తెలుసుకునేటువంటి దాన్ని జ్ఞానము అంటారు. ఇక్కడ సామాన్యమైన ప్రశ్న అందరి దృష్ట్యా వచ్చేది, తెలియబడేది జ్ఞానము, తెలియబడనిది అనే ప్రశ్న వచ్చినట్టయితే ఈ ఇంద్రియములకు అందే స్థితిలో లేకపోయినా అందని స్థితిలో లేకపోయినా రెండూ కూడా అది తెలియబడదు. దానికే కొంతమంది ఏమని పిలిచారంటే sub conscious state, transcendental state అన్నారు. సబ్ కాన్షియస్ స్టేట్ అంటే మనం మామూలుగా ఉండేటువంటి ఎరుకలో ఉండేదానికంటా కూడా దిగువ స్థాయి. ఆ స్థాయిలో ఉండేటువంటి దాన్ని మనసు గమనించలేదు. అలాగే ట్రాన్సెండెంటల్ స్టేట్ అంటే అది చైతన్య స్థాయి. ఆ స్థాయిలో ఉండేటువంటి దాన్ని కూడా మనసు గమనించలేదు. జ్ఞానం అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో మాత్రమే అది గమనింపబడుతూ ఉంటుంది. దీన్ని అమ్మ అనేక రకాలుగా తీసుకుంది. ఈ జ్ఞానానికి కేవల జ్ఞానంగా కాకుండా మనకు ఈ దృశ్య జ్ఞానాన్ని కనుక తీసుకున్నట్టయితే, దీన్ని అమ్మ ప్రకారంగా తీసుకుంటే మనం ఎన్ని రకాలుగా చూడవచ్చు. అదొక వైవిధ్యంతో కూడుకున్నది, ఏకత్వంతో కూడుకున్నది, చైతన్యంతో కూడుకున్నది. వైవిధ్యంతో కూడుకున్నది అని చెప్పేసి అంటే అర్థం ఏమిటి? ఈ జీవరాశులన్నీ కూడా వేర్వేరు రకాలుగా ఉన్నాయి. ఇది వైవిధ్యంతో కూడుకున్నది. చెట్లు కనుక తీసుకున్నట్టయితే చెట్లు అనేక రకాలు ఉన్నాయి. జంతువులు తీసుకున్నట్టయితే జంతువులు అనేక రకాలు ఉన్నాయి. అదేవిధంగా పక్షులు తీసుకున్నట్టయితే పక్షులు అనేక రకాలుగా ఉన్నాయి. ఇవన్నీ కూడా వైవిధ్యంతో కూడుకున్నవి. అదేవిధంగా ఏకత్వంతో కూడుకున్నవి. వీటికి పుట్టుక, పెరుగుదల, క్షీణత, రోగము, మరణము, భయము, అశాంతి అన్నీ సామాన్యమే. ఇవన్నీ కూడా ఏకత్వంతో కూడుకున్నవి. ఇవన్నీ కూడా చైతన్యంతోనే కూడుకున్నవి. కాబట్టి ఈ స్థితిలో ఉండేటువంటిది ఒక సామాన్యమైనటువంటి దృశ్య జ్ఞానం.
ఈ దృశ్య జ్ఞానం అనబడేటువంటిది రెండింటికి గురవుతుంటుంది. ఒకటి భ్రమ, రెండు భ్రాంతి అని చెప్పేసి మనం నిన్న చెప్పుకున్నాం. ఊహ వల్ల కలిగేటువంటిది భ్రమ, భ్రాంతి అంటే ద్వంద్వం వల్ల కలిగేటువంటిది భ్రాంతి. దీని మీద కొన్ని వివరాలు మనం చెప్పుకుందాం. ఇప్పుడు ఉదాహరణకు ఒక వ్యక్తిని చూసి మంచి చెడు అని చెప్పేసి మనం అనుకుంటాం. అనుకోవడంలో వాస్తవానికి అక్కడ ఉన్నటువంటిది ఏది అనేది మనం చెప్పలేకపోతున్నాం. అది కేవలం మనం ఊహిస్తున్నాం. ఆ ఊహ వల్ల కలిగేటువంటిదే దాన్ని ఏమని పిలుస్తారు? భ్రమ అంటారు. మరి భ్రాంతి అని చెప్పేసి అంటే అది రెండు ఉన్నప్పుడు కలిగేటువంటి దాన్ని భ్రాంతి. దానికి అమ్మ ఒక తాతతో మాట్లాడుతూ నిడిబ్రోలు దిగిన తర్వాత, రైల్వే స్టేషన్ దాటిన తర్వాత ప్రస్తుతం భావనారాయణ స్వామి దేవాలయం ఉన్నటువంటి చోట మాట్లాడుతూ ఆమె ఒక మాట అంటారు. ఏమనంటే, ఉదాహరణకు ఒకడు తాడును చూసి పాము అనుకున్నాడు అనుకోండి. ఇది సామాన్యంగా అన్ని చోట్ల కూడా అంగీకరించినటువంటి ఉదాహరణ, అన్ని వేదాంత గ్రంథాల్లోనూ చెప్పిన ఉదాహరణ. అమ్మ కూడా అదే ఉదాహరణ తీసుకున్నారు. ఇక్కడ ఏమిటి, తాడును చూసి పాము అనుకున్నారు. అనుకున్నప్పుడు అమ్మ ఒక మాట అంటారు, తాడు ఉన్నవాడికి పాము ఉన్నవాడికి, అంటే తాడులో నిజం నమ్మిన వాడికి పాములో నిజం నమ్మిన వాడికి మాత్రమే భ్రాంతి ఉంటుంది. కేవలం తాడు తెలిసినా కేవలం పాము తెలిసినా ఆ భ్రాంతి ఉండదు కదా అనే మాట అంటారు. అంటే ఇక్కడ ఉద్దేశం ఏమిటి, ఇది రెండు అని చెప్పేసి మనం అనుకున్నప్పుడు ఒకదాని బదులు రెండవ దాన్ని మనం చూడడం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ భ్రాంతి వల్లనే ఈ ప్రపంచం కూడుకొని ఉంది అనేటువంటి ఒక సిద్ధాంతం ఒకటి ఉంది. కానీ ఈ భ్రాంతి నువ్వు చూసేటువంటి అవగాహనని బట్టి ఇది రెండు కాదు ఒకటే అని చెప్పేసి అనుకున్నప్పుడు అక్కడ ఉండేటువంటిది ఒకటే ఉంటుంది కానీ రెండు ఉండదు. ఇది చైతన్యమే అనుకున్నప్పుడు ఇంకా జీవరాశులు ఉండవు, వైవిధ్యం ఉండదు, వాటిలో జనన మరణాలు ఉండవు. ఇది జీవరాశులు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇవన్నీ కూడా వస్తాయి. చైతన్యం వస్తుంది, వైవిధ్యం వస్తుంది, జనన మరణాలు వస్తాయి, వృద్ధిక్షయాలు వస్తాయి, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి అమ్మ చెప్పిన దాని ప్రకారముగా భ్రాంతి అని చెప్పేసి అన్నట్టయితే రెండు ఉండడం వల్ల వచ్చింది. ఈ ఉన్నది ఒకటే అనుకున్నప్పుడు రెండవది ఉండదు. నిన్న చర్చలో మనం డిస్కస్ చేసాం, ఒకటి రెండు అవుతుంది, రెండు ఒకటిలో కలుస్తుంది, రెండు అనేకమవుతుంది అనేటువంటి మూడు స్థితులు కూడా మనం చెప్పుకున్నాం. దీనికి సామాన్యంగా అందరూ అంగీకరించేటువంటి ఒక పద్ధతి నేను, నువ్వు, అందరం అని మనం అనుకుందాం. నేను అనేది చెప్పేవాడు, నువ్వు అనేది చూసేవాడు, అందరూ అనేటువంటి దూరంగా కనిపించేటువంటిది. ఇది అందరూ నువ్వులో కలవాలి, నువ్వు నేనులో కలవాలి. అలాగే నేను నువ్వుగా విడిపోవాలి, నువ్వు అందరుగా విడిపోవాలి. ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్నప్పుడు జ్ఞానం అనబడేటువంటిది మనకు ప్రత్యక్షంగా గోచరించడానికి అవకాశం ఉంది. ఇక్కడనే ప్రత్యక్షము అనేటువంటి పదాన్ని కొంచెం వివరంగా మనం చెప్పుకుందాం. ప్రత్యక్షము అంటే అర్థం ఏమిటి? కన్నుతో కన్ను పెట్టి చూడడము, లేదా కంటితో చూడడము, లేదా ఒక చెవితో వినడము, లేదా ముక్కుతో తెలుసుకోవడము, లేదా నాలుకతో తెలుసుకోవడము, చర్మంతో తెలుసుకోవడము. దీన్ని ప్రత్యక్ష ప్రమాణము అని చెప్పేసి పిలుస్తారు.
అలాగే ఇంకో ప్రమాణం ఉంది, దాన్ని అనుమాన ప్రమాణం అంటారు. అనుమాన ప్రమాణం అంటే అగ్ని ఉన్న చోట పొగ ఉంటుంది కాబట్టి పొగ ఉంది కాబట్టి అగ్ని ఉంది అని చెప్పేసి అనుకోవడం, దీన్ని ఏమని పిలుస్తారు? అనుమాన ప్రమాణం అంటారు. మూడవది శబ్ద ప్రమాణం అంటారు. శబ్ద ప్రమాణం అంటే మన పెద్దలు ఈ రకంగా చెప్పారు కాబట్టి ఈ రకంగా ఉంది అని చెప్పేసి అనుకోవచ్చు. మరి అమ్మ వీటిల్లో దేన్ని అనుసరించారు? అమ్మ కేవలం రెండు ప్రమాణాలు మాత్రమే అనుసరించారు. ఒకటి అమ్మ అనుసరించింది స్వత ప్రమాణము, రెండవది ప్రత్యక్ష ప్రమాణము. స్వత ప్రమాణము అంటే ఏమిటి? ప్రత్యక్ష ప్రమాణం అంటే ఏమిటి? దాని ద్వారా అమ్మ ఏ రకంగా జ్ఞానాన్ని ఏర్పాటు చేసుకున్నారు? అమ్మ భూమిని చూశారు, ఇది భూమి, భూమికి చైతన్యం ఉంది కానీ జడంగా కనిపిస్తోంది అనేది ప్రత్యక్షంగా భూమిని చూసి తెలుసుకున్నారు. అదేవిధంగా ఆకాశము, ఈ ఆకాశము భూమికి ఆధారముగా ఉంది, అవకాశాన్ని ఇస్తోంది. ఆకాశము ఆధారము అనేటువంటివి, అవకాశము భూమి అనేటువంటివి పరస్పర సంబంధం కలిగినవి అనే విషయాన్ని ప్రత్యక్షంగా ఉండేటువంటి ఒకనొక స్థితి ద్వారా అమ్మ తెలుసుకోగలిగారు. మరి ఇదే ప్రత్యక్షమైన విధానంలో అమ్మ ఇంకా చాలా తెలుసుకున్నారు. ఆ తెలుసుకున్నటువంటి ప్రత్యక్ష జ్ఞానం అనబడేటువంటిది అమ్మకు అనేక రకాలుగా ఉపయోగపడింది. ఎలాగా అని చెప్పేసి అంటే, అమ్మ పచ్చి పాలని కాచారు, కాచి దాన్ని తోడుపెట్టారు. తోడుపెట్టిన తర్వాత చిలికారు, చిలికిన తర్వాత దానిలోంచి వెన్న వచ్చింది, వెన్న నుంచి నెయ్యి వచ్చింది. ఇవన్నీ కూడా చూసినప్పుడు ఆమెకు అర్థమైంది ఏమిటి? ఇది ప్రత్యక్షముగా తెలుస్తున్నది, ఇది ఒక పరిణామము అనే విషయాన్ని ఆమె స్థిరపరచుకున్నారు. ఆ రకమైనటువంటి పరిస్థితిగా అదేవిధంగా ఆమె ఇంకొక ప్రయోగాన్ని చేశారు. అదేమిటి? తాను ఒక గుడ్డ ముక్క తీసుకుని ఆ గుడ్డ ముక్కను తినేశారు. ఆ తినేసిన తర్వాత అది అరగకుండా బయటకు వచ్చింది. ఆహారం అరుగుతోంది కానీ పాలు అరుగుతున్నాయి కానీ గుడ్డ ముక్క అరగటం లేదు అనేటువంటి దాన్ని ప్రత్యక్షంగా ఆమె స్థిరపరచుకున్నారు. అలాగా తనకు తాను పూర్తిగా స్థిరపరచుకుంటే కానీ ఏ విషయం గురించి కూడా ఖచ్చితంగా ఆమె అభిప్రాయపడి చెప్పను అనేటువంటి విషయాన్ని వాళ్ళ తాతగారు అయినటువంటి చిదంబరరావు తాతగారితో అనేకసార్లు చెప్పారు. కాబట్టి ఆ ప్రత్యక్ష ప్రమాణం అనేటువంటి దాని వల్లనే అమ్మ ఏర్పాటు చేసుకుంది. పరిణామమే గొప్పది, కాలం అన్నిటికంటా బలమైనది, ఈ కాలమును అనుసరించే పరిణామం ఉంటుంది, మరణము లేదు, రూపాంతరీకరణ మాత్రమే ఉంటుంది. ఇటువంటి సూత్రాలన్నీ కూడా అమ్మ దేని వల్ల ఏర్పాటు చేసుకున్నారు? ప్రత్యక్ష ప్రమాణం వల్ల మాత్రమే ఏర్పాటు చేసుకున్నారు. మరి ఇంకొక విషయాన్ని కూడా మనం గమనించాలి. ఈ స్వత ప్రమాణము, ప్రత్యక్ష ప్రమాణము అనే వాటి ద్వారా అమ్మ ఏర్పరచుకున్నటువంటి జ్ఞానము అమ్మని ఏ రకంగా అర్థం చేసుకునేటట్టు చేసింది? అది మనం ఎందుకు చేసుకోలేకపోతున్నాము? అమ్మ భ్రాంతికి జ్ఞానానికి మధ్య ఉండేటువంటి సంబంధాన్ని అర్థం చేసుకుని, జ్ఞానము అనేటువంటిది కేవలం ఒక యాంత్రికమైనటువంటిది, ఇంద్రియముల చేత మాత్రమే గ్రహింపబడుతున్నది. భ్రాంతి అనేటువంటిది ఒకటి గంట అనేకమైనటువంటి ఉన్నాయనేటువంటి దానివల్ల వస్తున్నటువంటిది అనే రెండు విషయాలు అర్థం చేసుకున్న తర్వాత దాని నుంచి ఈ భ్రాంతి అనేటువంటి స్థితిని గడిచి జ్ఞానము అనేటువంటి స్థితిని గడిచి జ్ఞానమునకు మూలమైనటువంటి చైతన్యము అనేటువంటి వేదికలోకి అమ్మ ప్రవేశించారు. ఆ చైతన్యము యొక్క మూలాన్ని అర్థం చేసుకోవడంలో తానే స్వతహాగా చైతన్యంతో సమన్వయం పొందారు. ఈ రకమైనటువంటి స్థితిలో అమ్మ పరోక్షంగా దృశ్యము నుండి దేహమునకు, దేహము నుండి నేనుకు, నేను నుండి మనస్సుకు, మనస్సు నుండి బుద్ధికి, బుద్ధి నుండి చైతన్యమునకు ఒక అధిగమన ప్రక్రియను అనుసరించారు. అధిగమన ప్రక్రియ అంటే పైకి వెళ్ళడం, దృశ్యము నుంచి దేహము వరకు రావడం ఉపరమణం, దాని నుంచి మళ్ళీ మనస్సు వరకు రావడం ఉపరమణం, మనస్సు నుంచి మళ్ళీ రావడం ఉపరమణం. ఆ రకమైనటువంటి ఉపరమణ ప్రక్రియలో చైతన్య స్థితిలో ఒక ఉన్నత స్థాయిని చేరడం అనేటువంటిది అధిగమనము అని చెప్పేసి పిలుస్తారు. అమ్మ దాన్ని జ్ఞానముతో సమన్వయం చేయడం ద్వారా ఎంతో చక్కగా సాధించారు.